హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే మేము బేకరీకి వచ్చేసాము. మా పిల్లలు ఒక ఐటెం చేయమని అడిగారు. నేను ఫస్ట్ టైం ట్రై చేద్దామని బేకరీకి వచ్చేసాము. ఈలోపు ఐస్ క్రీమ్ చూడగానే ఐస్ క్రీమ్ వైపు పరిగెత్తారు. ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళకి తలా ఒకటి వాళ్ళకి ఇష్టమైన తీసి చూపిస్తున్నారు ఏది కావాలని. ఈలోపు నాకు కావాల్సింది నేను తీసుకుంటున్నాను. తీసుకొని నాకలి చూపిస్తున్నారు నీకు ఒకటని. తీసుకున్న తర్వాత ఇంక నాకు కావాల్సింది నేను తీసుకొని ఇంకా కావాల్సినవి అంటే Doughnutsకి ముఖ్యంగా మనకు కావాల్సింది బ్రెడ్, తర్వాత డైరీ మిల్క్ ఒకటి తీసుకున్నానండి. పైన చల్లడానికి అవి ఇంకో ఐటెం, దాని పేరేమో నాకు కొంచెం గుర్తులేదు. ఇంకా మొదలు పెట్టేశాను ఇంటికి రాగానే. బ్రెడ్ కట్ చేసుకుంటున్నాను ఫస్ట్, డైరీ మిల్క్ పక్కన చేస్తున్నాను. ఈలోపు నాలుగు పక్కల కట్ చేసుకుంటున్నాను బ్రెడ్ని. ఫస్ట్ టైం కదా, నాకు కొంచెం భయంగానే ఉంది ఎలా వస్తుందో ఏంటో అని. ఫస్ట్ ఒక 8 పీసులు అలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పాలు కావాలి, నూనె ఈలోపు స్టవ్ మీద నూనె కూడా పెట్టేశాను. తొందరగా ఇంకా దానికి టైం ఎక్కువ ఏం లేదండి. ఇలా ముంచేసి గట్టిగా పిండేసుకోవాలి. బ్రెడ్ని పాలల్లో ముంచేసుకొని పిండేసుకోవాలి గట్టిగా. ఫస్ట్ మనం గట్టిగా వండుకోవాలి, తర్వాత మళ్ళీ కొంచెం లూజ్ ఉన్నా లూజ్ అయిపోద్ది, రౌండ్గా రాదు ఇంకా మనకి బౌల్ లాగా. అలా ఒకేసారి రెండు చేసుకున్నాను నేను. చేసుకొని ఈలోపు పక్కన బాగా వేడిగా ఉంది నూనె, వేడి వేడి దాంట్లో వేసేసాను. తొందరగానే మాడిపోయింది. మీరైతే కొంచెం సన్న మంట మీద కాల్చుకోండి. ఫస్ట్ టైం అన్నాను కదా, అర్థం కాలేదు నాకు కూడా. అలా తొందరగా వేయంగానే ఎర్రగా అయిపోయింది, అది వేగిపోయిందేమో అనుకున్నాము. తొందరగా తీసేసాము. తీసిన తర్వాత కొంచెం పచ్చిగా అనిపించింది. ఈలోపు డైరీ మిల్క్ పక్కన వేడి చేసుకుంటున్నాము. వేడి చేసుకొని చెప్పాను కదా తొందర తొందరగా అయిపోయినాయి, కాల్చేసాను. ఇంకా డైరీ మిల్క్ కరిగించుకొని దాంట్లో ముంచేసుకొని తీసేసాను. బ్రెడ్ పక్కన కట్ చేసాం కదా, అది వేస్ట్ చేయకుండా అలా కాల్చేసాను నూనెలో. అది కూడా తినేసారు పిల్లలు. ఇలా అయిన తర్వాత డైరీ మిల్క్ మిశ్రమం ఉంది కదా, అందులో ముంచేసుకున్నాను. ముంచేసుకున్న తర్వాత జెమ్స్ వేద్దాం అనుకున్నాను, మరీ పెద్దగా ఉంటాయని ఇది ఇచ్చానండి. అలా 6 అయినాయి, చిన్నవి 3, పెద్దవి ఒక 3 వేసాను. అవి ముంచేసుకుంటున్నాను. ముంచేసుకున్న తర్వాత మా పైన ఏ అయితే చల్లేసుకుంటున్నాను. వీటి పేరు నాకు గుర్తుకు రావట్లేదు. సోంపు, లోపల సోంపు ఫ్లేవర్ ఉంది. అలా చల్లేసుకొని మొత్తం డెకరేట్ చేసుకున్నాను. మా పిల్లలు ఎప్పుడు పెడతావు ఎప్పుడు పెడతావు అని పక్కనైతే నన్ను తొందర పెట్టేస్తున్నారు. ఫస్ట్ టైం ట్రై చేశానండి, పర్లేదు బాగా వచ్చింది. తిన్నారు పిల్లలు, బాగా ఇష్టంగా తిన్నారు. తినడానికి బాగా నచ్చింది, బాగానే తినేసాం అందరం.